మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
వర్షాకాలంలో ప్రబలే సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, పీహెచ్సికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఆదేశించారు. బుధవారం జిల్లా కలెక్టర్ నవాబ్పేట్ మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను కలెక్టర్ తనిఖీ చేశారు. ఎన్మన్గండ్ల గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల పీఎం ఏవై సర్వేను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. పీహెచ్సిలో నిన్న రాత్రి ప్రసవించిన మహిళతో కలెక్టర్ మాట్లాడారు. పీహెచ్సిలో వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. పీహెచ్సిలో ప్రసవాల గురించి, ఓపీ గురించి, మందుల లభ్యత గురించి, సిబ్బంది గురించిన మెడికల్ ఆఫీసర్, వైద్య సిబ్బందితో మాట్లాడి తెలుసుకున్నారు. ఆసుపత్రి పరిశుభ్రంగా ఉండాలని ఆదేశించారు. మండలంలో డెంగ్యూ కేసులు, సీజనల్ వ్యాధుల గురించి కలెక్టర్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. డెంగ్యూ, సీజనల్ వ్యాధులు వర్షాకాలంలో ప్రబలే అవకాశం ఉందని, గ్రామాల్లో వైద్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని, గ్రామంలో ఇక ఫీవర్ సర్వే కొనసాగించాలని ఆదేశించారు. నవాబ్పేట్ మండల కేంద్రంలో నిన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాల ప్రాంగణమంతా తిరిగి పరిసరాలను పరిశీలించారు. పాఠశాలలో వర్షం నీరు నిలిచి ఉండడం గమనించి వెంటనే క్లియర్ చేయాలని ఆదేశించారు. పదవ తరగతి విద్యార్థులతో కలెక్టర్ మాట్లాడారు. విద్యార్థులను పాఠశాలలో బోధన, సబ్జెక్టులలో ఏదైనా ఇబ్బంది ఉందా, సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ఇక పాఠ్యాంశాల్లో ఎటువంటి సందేహాలు ఉన్నా సంబంధిత ఉపాధ్యాయులను అడిగి నివృత్తి చేసుకోవాలని సూచించారు.
ఎంతమంది మీ సీనియర్స్ ఎంతమంది అయ్యారు? లాస్ట్ టైం సిక్స్టీన్ మెంబర్స్లో బాయ్స్ ఎంతమంది, గర్ల్స్ ఎంతమంది? ఆర్ మ్యాథ్స్లో ఏమైనా గ్రామర్లో ప్రాబ్లమ్, ఇంగ్లీష్లో ఇప్పుడే చెప్పాలి.
టైం ఉంది కదా, ఏ ప్రాబ్లం ఉన్నా మనం ఇప్పుడే కరెక్ట్ చేసుకోవచ్చు. లాస్ట్ వరకు అప్పుడు ఎగ్జామ్ ముందు వరకు ఆగి మాకు కష్టం. ఇట్లా ఇక్కడ నుంచి చెప్పగలిగి ఉండాలి, ఓకేనా? ఫస్ట్ ఫస్ట్ దాంట్లో మాత్రం ఒక్కళ్ళు కూడా ఫెయిల్ అవ్వద్దు, అందరూ పాస్ కావాలి. ఇది ఇట్లా ఇది ఇట్లా అని చెప్పి వాళ్ళ మీకు వాళ్ళ తరఫున మీరు కూడా ప్రాక్టీస్ చేయాలి. మీరు కూడా మంచిగా చదవాలి. మీరు టిఎల్ఎం రాస్తున్నారా? నువ్వు వెళ్ళలే, నువ్వే. ఏం పేరు? మరి కొంచెం అంటే పికింగ్ అప్.
ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్.
రఘు పాస్ అవుతావు కదా?
లే చెప్పు.
ఏదైనా సబ్జెక్ట్ కష్టంగా ఉందా? ఏది? హిందీ కొంచెం కష్టం ఉంది. ఇంగ్లీషు
లేదు మేడం, డీటెయిల్స్ ఎంట్రీ చేసినాను, చేస్తున్నాను. నేను సర్వే చేస్తుంటే, ఎంట్రీ చేస్తుంటే సార్ ఫోన్ చేసిండు.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.